అమృతాన కాలనీని గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారు ఈ చేతుల మీద స్థాపింది. అలాగే మేము మా చేతుల మీద ఎవరు లేనప్పుడు మా శక్తి వంచన లేకుండా ఇక్కడ ట్యాంకర్లు పెట్టి తోలడం, మీరు ఏది అడిగినా నా చేతనైనంత సహాయ సహకారాలు చేస్తూ వచ్చాము. ఇప్పుడు మేము సర్పంచ్ కాకముందు ఇవన్నీ రోడ్లు ఉన్నాయమ్మా, వీధులకు రోడ్లు వేయించాం. అలాగే డ్రైనేజ్ ఇరుతికల డ్రైనేజ్ కట్టించాము. వాటర్ పైపులు కూడా ఇరుతికల పెట్టించాం. ఎక్కడే కానీ లేదు, కనీసం వైఎంఆర్ కాలనీలో కూడా ఇట్లాంటి సౌకర్యం లేదన్నమాట. ఇంకా మీకు చేయాల్సినది ఏమంటే అటు లాస్ట్ అడ్డ రోడ్డు ఒకటి వేయాలి. పెద్దలు వరదరాజులరెడ్డి గారు కూడా చూశారు. ఆ రోడ్డు వేస్తూ ఈ నీళ్ళన్నీ పోయేదానికి కాలువ ఒకటి, పెద్ద కాలువ ఆ కాలువ అవన్నీ కట్టాలని మనం తలంపుతో చూస్తే ఇక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్లను కొని వాళ్లకు ప్రలోభాలకు గురి చేసి నన్ను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే చేశాడు. అయినా కూడా మేము భయపడకుండా మా వరకు మేము సహాయ సహకారాలు చేస్తూనే వచ్చాం. మీరందరూ ఓటు వేసి గెలిపించ మెంబర్లను నన్ను చూసి ఇక్కడ గెలిపించారు.
వాళ్ళకు వార్డు మెంబర్
అతను ఎవడో వార్డు నెంబర్ ఎవడో కూడా మీకు తెలియదు. అట్లాంటి వారిని నేను ఎంతో గొప్పగా పెట్టుకునేటువంటి వారిని కూడా ప్రలోభాలకు, డబ్బులు ప్రలోభాలకు చేసి వాళ్ళను నాకు ఇబ్బంది కలగాలని చెప్పి చేశారనమాట. ఇక్కడ ఉన్నటువంటి వార్డు నెంబర్ కూడా అతనికి ఎంతో చేస్తూ వచ్చాము. ఏది ఏమైనా కానీ అతను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఆగకుండా చేస్తూనే వచ్చాను. ఇక్కడ నెక్స్ట్ ఏదైనా గెలిచి చేసే కనుక చాలా మనం అందరం ఇబ్బంది పడాల్సింది వస్తుంది. గౌరవ పెద్దలు వరదరాజులరెడ్డి గారికి మంచి మెజార్టీతో మీరు ఇస్తే నన్ను గెలిపించినట్టే.
నేను మీకు సేవ చేసేదానికి ఎన్ని ఎల్లవేళలా కూడా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఏది ఏమైనా కూడా ఇప్పుడు మంచినీళ్ళు బాగా వస్తున్నాయమ్మా. నీళ్ళు ఎంత కష్టపడి నేను ఆడ 11.5 లక్షల రూపాయలు అప్పుడప్పుడు కట్టి కడపకు పోయి చేసుకొని వస్తే మేము వేయించినామని ఆడ పోజు కొడతారు. పోజు కొడతారు. వాళ్ళ ఎమ్మెల్యే స్తంభం లైట్ స్తంభం వేస్తా అంటే వద్దని చెప్పినాడు వాడు. ఇక్కడ ఉండే వార్డు నెంబరు నన్ను అడగకుండా వేస్తారని అతన్ని అడిగి లైట్ పోల్స్ వేయాలంట. దూరం చూడండి అమ్మా, అతని శక్తి ఎంత. మనం మంచినీళ్ళ కోసము నీళ్లు లేవని ఇక్కడ ఈ కాలనీ వాసులంతా ఇబ్బంది పడతా అంటే 11.5 లక్షల జనరల్ ఫండ్ కట్టి చేసాం, అది కూడా వద్దంటారు వాళ్ళు. సరే, ఏదేమైనా కానీ ఈ కాలనీకి ఇంకా ఏదైనా పనులు ఉన్నా కూడా మీకోసం ఎప్పుడైనా కానీ అర్ధరాత్రి అయినా మా ఇంటికి రావచ్చు. మీరు ఎప్పుడు వచ్చినా కూడా నేను అందుబాటులోనే ఉంటున్నాను కదమ్మా, మీకు సేవ చేసేదానికి ఉంటాను. అదే సేవ చేసేదానికి గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారు గెలిచి మంచి మెజారిటీతో గవర్నమెంట్ వస్తే అయినా మనం ఏ పనైనా చేసుకునేదానికి అన్ని విధాలా మనం ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మీకు రేపు ఈ రోజు రేపు వస్తుందమ్మా మీ ఇంటి ముందటికి డబ్బులు, ముక్కురాయి, కమ్మలు వస్తాయి, అన్నీ తీసుకోండి. అది అతని సొమ్ము కాదు, మన సొమ్మే, మన సొమ్మేమ్మా, ఆ మన సొమ్మే.
మీరు ఇచ్చినా కూడా తీసుకుంటాం.
మేము మాకు శక్తివంచన మేరకు చేస్తారు, అది ఇది కూడా చూస్తారు, ఇబ్బంది లేదమ్మా. ఇద్దరి దగ్గర తీసుకోండి. వరదరాజులరెడ్డి గారిని ఈ కాలనీని కట్టించిన దాతకు మీరు సహాయం చేయండి, మంచి ఓట్లు వేయండి, బాగా గెలిచి మళ్ళా గెలిచినాక ఈ అమృతానగర్కు పెద్ద ఆయన తోడుకొని వచ్చి మనం ఇక్కడే కూర్చొని ఆ రాముల దేవాలయం కూడా చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ఏదైనా కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఏ సమస్యలు ఉన్నాయో కూడా మా చేతనైనంత వరకు మేము అందుబాటులో ఉండి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నానమ్మా. మీరు మరోమారు మీకు చెప్తున్నాను, మీరు ఒక ఓటు అట్టా ఒక ఓటు ఇట్టా అనేది కాకుండా పాపు లెక్క మనం తీసుకుందాం, మన లెక్కే అది. అతను కష్టపడి పారపని చేసి తెచ్చిచ్చినటువంటిది కాదు అది డబ్బు. ఇంకా ఏదన్నా తప్పు చేసినా అంటే ఈడ 50 సెంట్లకు స్పాట్ పెట్టినాడు ఇక్కడ మీ ముందరనే, అది నేను పార్కు కట్టేయాలని చేశాను. ఆ అంగళ్ళు ఉన్నాయి కదమ్మా అమృత నగర్లో, దానికి స్పాట్ పెట్టి ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చి వీళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలని చెప్పి రాసుకొని అందరికి అమ్ముకునేటట్టు చేశారు. నేను అది తెలుసుకొని అది బంద్ చేసి కంచె వేపించాను. త్వరలోనే పెద్ద ఆయన చేతుల మీద చిన్నది మినీ పార్కు, మన పిల్లలు ఉండేదానికి పార్కు కట్టించి చేద్దామని చెప్పి కూడా మీకు మాట ఇస్తున్నానమ్మా. ఏదేమైనా నీళ్లు 24 గంటలు వచ్చేదానికి మేము శక్తి వంచన లేకుండా చేస్తాము. మీరు చేయాల్సిందల్లా రేపు 13వ తారీఖు ఉదయాన్నే వెళ్ళి సైకిల్ గుర్తుపై ఓట్లేసి మంచి మెజారిటీతో పెద్ద ఆయనను గెలిపిస్తే అదే మాకు మీరు ఇచ్చినటువంటి సహాయ సహకారాలమ్మా.
లక్ష్మణ్ పాత అమృతానగర్లో చేరికలు అంటే వచ్చినాడు చేస్తారని నేను మళ్ళీ ఇప్పుడు మన మడూరు రోడ్డులో 72, 73 వార్డులో మళ్ళా తిరిగి వచ్చినా మళ్ళీ పోతాడు.
నాకు బలమైనటువంటిది ఇది. మీరు ఈ ప్రొద్దుడు ఈ మా అమృతానగర్లో అంటే నేను ఎల్లవెల్లలా మీకు సేవ చేస్తున్నాను. ఆ సేవ ఇంకా రెట్టింపు చేసేదానికి మీకు నాకు సహాయం చేస్తూ పెద్ద ఆయన మంచి మెజారిటీతో గెలిపించుకుందామమ్మా. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారాలమ్మా. ఇప్పుడు శివచంద్రారెడ్డి అభివృద్ధి చేయకుండా గారు అడ్డపడుతున్నారంటే అడ్డపడితే పంచాయతీలు ప్రెసిడెంట్ గా ఆయన గెలిచినాడు, మెంబర్లతో సర్పంచ్ అయినాడు. అని ఎమ్మెల్యే ఈయన అభివృద్ధి కానీ గుర్తు ప్రజల్లో కానీ అనేటువంటి ఉద్దేశంతో గెలిచిన వార్డు మెంబర్ లంచం ఇచ్చి ఈయనకు సభ లేకుండా పంచాయతీ అంటే ఇప్పుడు పంచాయతీ అంటే మీటింగ్ పెట్టుకొని మెజారిటీ సభ్యులు తీర్మానం చేస్తేనే ఏ పని అయినా అభివృద్ధి జరుగుతుంది అని అట్లా అభివృద్ధి జరగనీయకుండా బ్రేక్ వేసి ఈ మెంబర్లను తన వైపు తిప్పుకొని ఈయనను ఇబ్బంది పెట్టాలనేటువంటి దురాలోచనతో చేసి కొంచెం ఆయన ఫండ్స్ ఖర్చు పెట్టాలని ఆయన ఇబ్బంది పెట్టాడు. ఎమ్మెల్యే ఎలక్షన్లు ఈ రోజు 13వ తారీఖు జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎమ్మెల్యే గారు మీ యొక్క మీ అభిమానంతో తెలుగుదేశం ఓట్లు గెలిపిస్తే కనుక కొని పోతాడు వాడు. ఈ ప్రొద్దుటూరు రాక్షస పరాక్షసు. ఎందుకంటే అందరికీ ప్రొద్దుటూరులో ప్రజలందరికీ అంత విసిగిపోయి ఎప్పుడే బళ్ళారి ఆడు నరకాలని అనుకుంటే ప్రజలంతా ఉంది. వాస్తవంగా మనం తెలుగుదేశం ఉంది. ఈయనకు మళ్ళీ పట్టుకునే మెంబర్లు పల్లవారి తలకి వచ్చి మళ్ళీ ఈయన దగ్గర పడతారు. మళ్ళీ ఆయన యొక్క పంచాయతీ పరిపాలన మీకు అందరికీ సేవలు అందించే దానికోసం మళ్ళీ సుజావుగా జరుగుతుంది. తర్వాత అమ్మా ఈ అమృతానగర్ ఏ రకంగా పుట్టింది అమ్మా, మన వరదరా అమృతానందమయ్య అని ఒక ఆమె గురు ఒక ఆమె దగ్గరికి పోయి మూడు మాటలు నాలుగు మాట్లాడి దాతృత్వం మనకి ఇక్కడ మనకి ఇచ్చినారు. ఇక్కడ ఒక్కొక్కరికి 2 సెంట్లలో ఒక ఇల్లు కట్టి అప్పుడు కొంతమంది చాలా మంది కట్టించిన తర్వాత రాకుండా వాళ్ళు వచ్చి చేరుకున్నారు. వాళ్ళకు అవసరం లేని పరిస్థితుల్లో ఈడ ఇల్లు తీసుకున్నారు. కానీ వాళ్ళు వచ్చి చేరిన వాళ్ళందరికీ మేము ఇప్పుడు ఎంతమంది ఉన్నారో అయితే వాళ్ళకే ఇప్పించాలని మేము ఫోటోలు కూడా ఇచ్చించినాం. శివనారాయణ వాళ్ళతో ఆ కుటుంబం పెట్టి ఫోటోలు తెచ్చి వీళ్ళకే ఇండ్లు పట్టా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసినాం. జరగలేకపోయి రోజు ఫోటోలు మరి కొన్ని మార్పులు జరిగినాయి. ఊరికి చాలా మంది అమ్ముకున్నారు, మళ్ళా వచ్చి చేరినారు. ఇది ఇప్పుడు ఇది గుర్తు ఉండకపోయింది. కానీ ఇది పెద్ద గవర్నమెంట్ ఉండానే ఆమె డబ్బుతో నిర్మించడం జరిగింది. తర్వాత మళ్ళా నగరం పెద్ద పెద్ద నుండి గట్టిగా చేసి రెండు సేకరణ చేసి అందరికీ రోడ్లు కట్టించి జరిగింది. ఇదే రాష్ట్రం పదేళ్ళే ఉన్నారు. ఒక్కసారి ఒక చేతికి ఇచ్చి ప్రతిలో వినే కానీ ఒక్కలేదు. నేను ఇంచో మీకే మిమ్మల్ని ఓట్లు అడుగుతారని చెప్పుతో కొట్టండి అనేది ఆ రోజు చేసినాడు. రోజు ఒకరికి లేదు తన చెప్పి ఆయన ఓట్లాడు. ఏ ప్రజల దగ్గర అవసరం లేదు, నా దగ్గర ఓట్లు ఒక 100 కోట్లు పైన ఖర్చు పెడతా, ప్రజలు ఓట్లు డబ్బులు లేదు లేదు దొరుకుతాయని ఉంటాడు ఆయన. మీరు కూడా ఆయనకు బుద్ధి చెప్పాలి. ఆయన దోచుకునే దోపిడీ విధానం మీకు తెలిసిన అమ్మ దోచుకునేది నీ ఆస్తిని నా ఆస్తిని దొరక కోటీశ్వరులు షావుకారులు అందరికీ చెరబెట్టి 2 కోట్ల రూపాయలు సంపాదించుకొని అమితంతో ఉండాలి. నా చూసి ఓట్లు నా డబ్బు ఫలితం అంత ఏరు కానీ మా శక్తి కూడా సాయం చేస్తాను. ఓటేయండి, ధర్మానికి మాత్రం ఓటేయండి. ప్రొద్దుటూరులో మితములు ఏ పని దుర్మార్గంగా వ్యవహరి మీకు అందరికీ కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, అందరికీ తెలిసే ఉంటుంది. మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే ఉండదు. ఇసుక దోచుకుంటున్నాడు, గుట్కా మటకా పాపం అందరూ ఎవరికంటే ఫ్రీగా అప్పుడు దొరికేదాన్ని దాన్ని నెలకు ఒక 2 కోట్ల రూపాయల ఆదాయం పొందుతున్నాడు ఈ గుట్కాలో. ఇస్పెటాకులు, క్రికెట్ బెట్టింగ్లు అన్నీ ఆయన సొంతమే. ఆయన ఎవరు చెప్తేనే వాడు చేయాల్సిందే, వాడు ఆయన డబ్బు తీసుకుపోయాల్సిందే. మరి ఈ పరిస్థితుల్లో ఆయన అక్రమంగా మరి ఎక్కడ స్థలాలు ఉన్నా కూడా ఇక్కడ కూడా జరుగుతున్నాయి. మన అమృతానంద నగర్లో కూడా ఆయన శిష్యులు స్థలాలలో ఆక్రమించుకొని ఇండ్లు గుణాతులు వేసేది లక్షల లక్షలకు అమ్ముకున్నారని మాకు తెలుస్తుంది. ఇక్కడ కూడా దోపిడీదారులు ఉన్నారు ఈ అమృతానగర్లో కూడా. మనం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ దుర్మార్గులందరినీ ఆట కట్టించి న్యాయమైన పరిపాలన అందించడానికి మేము కృషి చేస్తాము. మా యొక్క నిజాయితీ కూడా మీకు మేము చెప్పాల్సిన పనిలే. గతంలో 25 ఏళ్ళు అధికారంలో లేనప్పుడు కూడా మీరు మా నిజాయితీ గురించి మీరు వినే ఉంటారు. కాబట్టి మంచి నిజాయితీ పరుడైన వరదరాజులరెడ్డి గారికి మీ ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి.